Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 5,500 రూపాయల ప్రత్యేక ఇన్సెంటివ్ను ఇప్పటి వరకు లారీ డ్రైవర్లు, క్లీనర్లకు చెల్లించలేదని AITUC Bellampalli regional president Boge Upender ఆరోపించారు. గోరెటి సిహెచ్పి వద్ద శుక్రవారం ఏఐటియుసి ఆధ్వర్యంలో నిర్వహించిన రాస్తా రోకోలో ఆయన మాట్లాడుతూ, GM నిర్లక్ష్యం కారణంగానే కార్మికులు పండగ పూట ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. సింగరేణి బెల్లంపల్లి ఏరియా GMపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి రాయిళ్ల నర్సయ్యతో పాటు పలువురు కార్మికులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంస్థ బెల్లంపల్లి ఏరియాలో ఖైరిగూడ నుంచి సిహెచ్పికి బొగ్గు రవాణా చేసేటువంటి ఈ లారీ డ్రైవర్లు, క్లీనర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా సగానికి పైగా ఈ స్పెషల్ ఇన్సెంటివ్ రాలేకపోవడం వల్ల వీళ్ళంతా ఎలిజిబుల్ అయ్యిండు. 100 మాస్టర్లు పనిచేసినా కూడా వీళ్ళకు రాలేదు, 120 మాస్టర్లు పనిచేసినా కూడా వీళ్ళకు రాలేదు. దీనికి అంతటికి కారణం సింగరేణి అధికారుల నిర్లక్ష్యమని స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కేవలం ఎందుకంటే ఈ కాంట్రాక్టర్లు ఇచ్చేటువంటి ఈ మామూళ్లకు అలవాటు పడి కార్మిక వర్గానికి ఈరోజు తీవ్రమైన అన్యాయం చేస్తున్నాడు. మేము ఈరోజు ఈ డ్రైవర్లు, క్లీనర్లతో రాస్తారోకో చేస్తున్నాం. మా ప్రధానమైన డిమాండ్ ఏదంటే, ఎవరైతే అర్హులై ఉండి వాళ్ళకు రాలేదో వాళ్ళకు వెంటనే 5,500 రూపాయలు చెల్లించాలని కోరుతున్నాం. మరి పండుగ పూట కూడా ఇప్పటి వరకు కూడా వచ్చిన వాళ్ళకు కూడా సుమారుగా 120 మందికి వచ్చినారని చెప్తున్నారు అధికారులు. ఆ వాళ్ళకు కూడా పేమెంట్ రాలేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. వాళ్ళంతా కూడా పండుగ పూట పస్తులు ఉన్నాయి. సరే, వాళ్ళకి ఇవాళ కాకుండా రేపైనా కూడా మేనేజ్మెంట్ ఇస్తామని చెప్తుంది. ఎవరైతే అర్హులై ఉండి రాలేదో వీళ్ళకు కూడా 5,500 రూపాయలు చెల్లించాలని ఏఐటీయూసీ పరంగా సింగరేణి యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి జనరల్ మేనేజర్ గారు ఎందుకంటే ఆయన ఇవన్నీ పట్టించుకోకపోవడం వలన ఇట్లా చాలా తప్పులు జరిగినాయి. ఇప్పటికైనా కూడా దీన్ని పునఃసమీక్షించి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ వెంటనే 5,500 రూపాయలు చెల్లించాలని ఈ సందర్భంగా సింగరేణి యాజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.